Hi friends, 8th pay commission. ఈ పే కమిషన్ వేశారని ఆనందించాలా, లేటుగా వస్తుందని బాధపడాలో అర్థం కాక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే ఈ పే కమిషన్ దాదాపు 2025 ఫిబ్రవరిలో ఓకే చేసిన ఈ పే కమిషన్ ఎట్టకేలకు మరి పోయిన నెలలో కేంద్ర ప్రభుత్వం పే కమిషన్ సభ్యులను, చైర్మన్ను నియమించింది. అయితే దీని కాలపరిమితి 18 నెలలు అని నిర్ణయించింది. ఇది 2027 ఏప్రిల్ మరియు మార్చి లోపు ఈ పే కమిషన్ తన రిపోర్టును కేంద్ర ప్రభుత్వానికి అందజేస్తుంది. అయితే టీఓఆర్ని సబ్మిట్ చేసింది, కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని ఓకే చేసింది. ఈ టీఓఆర్ అయిన తర్వాత దానిలో మరి All India Association of Union of Association కొన్ని కీలక డిమాండ్లను కేంద్ర ప్రభుత్వానికి మరి కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టింది. అది మొట్టమొదటగా ఈ ఏదైతే 18 నెలల కాలాన్ని ఏరియర్గా భావించి ఈ 18 నెలల కాలానికి ఉన్న శాలరీ మొత్తాన్ని మరి 2-3 విడతల్లో కూడా మరి ఉద్యోగులకు అందజేయాలని కీలకమైన డిమాండ్ పెట్టింది. అలాగే మరియు ఈ యొక్క జీడిఎస్ గ్రామీణ డాక్ సేవకు ఉద్యోగులను కూడా ఈ కొత్త వేతన కమిషన్ కింద పరిధిలోకి తీసుకురావాలని మరి మరొక డిమాండ్ పెట్టింది. అయితే రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏదైతే పెన్షన్ ఉందో, పెన్షన్ దాదాపు 25,000 నుంచి 30,000కు తగ్గకుండా కనీసం ఏర్పాటు చేయాలని కొత్త డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం ముందు మరి All India Association of Union మరి డిమాండ్ చేసింది. అయితే ఈ పే కమిషన్ రాబోయే రోజుల్లో కొంతమంది ఫిట్మెంట్ దాదాపు 1.87 నుంచి 3 వరకు ఇస్తారు, 2.57 ఇస్తారు, 2.87 ఇస్తారు. ఏది నమ్మొద్దండి, ఏది నమ్మొద్దు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే దీని మీద నిర్ణయం తీసుకుంటుందో అప్పుడే ఇది ఫైనల్. కానీ ఎంతోమంది చాలామంది అంతిస్తారు ఇంతిస్తారు అని చాలామంది చెప్తున్నారు. ఇది ఎవ్వరూ నమ్మొద్దండి, ఇదంతా ఫేక్ ఇన్ఫర్మేషను. ఖచ్చితంగా ఎప్పుడైతే పే కమిషన్ రిపోర్ట్ ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తుందో అది ఫైనల్ అని మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దీనికోసం చాలా ఎదురు చూస్తున్నారండి. వారి యొక్క ఆశలు మరి ఇంకా 18 నెలల కాలానికి మరి తర్వాత అవి నెరవేర్చుతాయని కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తూ thank you. అయితే నా వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.